Hi friends, YouTube చూసిన ప్రయోగం అనమాట. మా ఆయనకైతే ఏదైనా తినాలనిపిస్తుంది అనేసి అయితే అడిగారనమాట. అందుకని చెప్పేసి అప్పటికప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసి అయితే చూసాను. ఇంట్లో ఏం లేదు, అందుకని చెప్పేసి దానికి తోడు ఏంటంటే వర్షం కూడా ఫుల్గా పడుతుంది, వేడివేడిగా కావాలని అడిగారు. ఏం లేవు ఇంట్లోనే, ఒక బ్రెడ్ ఉందన్నమాట. ఆ బ్రెడ్ని అయితే అలా కోసాను నేను. నేను ఎప్పుడూ ఇలా ట్రై చేయలేదు, ఫస్ట్ టైం YouTube చూసి ఇలా ట్రై చేశాను అనమాట. 2 ఎగ్స్ తీసుకొని ఎగ్స్లోని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసేసాను, అంటే కలిపేసుకున్నాను అనమాట. కలిపేసుకున్న తర్వాత పెనాన్ని అయితే హీట్ చేసేసుకున్నాను. పెనం హీట్ అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా బ్రెడ్ పీసెస్ని ఒకటొకటిగా ఎగ్ మిశ్రమంలోని డిప్ చేసేసి ఆ రెండు వైపులా డిప్ చేసేసుకొని నేనైతే పెనంలోకి వేసేసుకున్నాను అనమాట. ఆ సిమ్లోనే పెట్టుకున్నాను నేను స్టవ్ని. అలాగా ఒక్కొక్క పీసెస్ని కూడా నేను వేసేసుకున్నాను, మొత్తం రెండు వైపులు కూడా డిప్ చేసేసాను. అన్నీ ఉన్నప్పుడు చేసుకొని తినేదానికన్నా ఏమీ లేనప్పుడు ఉన్నదాంతోనే ఇలా సర్దుకొని చక్కగా నోటికి రుచిగా ఏదైనా చేసుకొని తింటే ఆ తృప్తి వేరేగా ఉంటుంది కదా నిజంగా. అలా బ్రెడ్స్ అన్ని వేసేసుకున్న తర్వాత అవి కాలడానికి అయితే నేను ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. ఫస్ట్లో నేను ఆయిల్ వేయలేదు, YouTube చూసి చేస్తున్నాను కాబట్టి ఫెయిల్ అయితే ఫస్ట్ నేనే తినేసి తర్వాత మా ఆయనకైతే ఇద్దామనేసి అయితే అనుకుంటున్నాను. బాగాలేకపోతే ఒకవేళ తిడతాడేమో అని కొంచెం భయం ఉంటుంది. ఎందుకు లేని రానివి ట్రై చేస్తావు, కొత్త ప్రయోగాలు చేసి ఎందుకు ఇలాగా పాడు చేస్తావు బ్రెడ్ని అనేసి అంటాడేమో అని భయానికి ఫస్ట్ నేను తినాలి అని అయితే ఫిక్స్ అయ్యాను. కానీ కాలుస్తుంటే స్మెల్ అయితే సూపర్గా వచ్చింది నిజంగా. ఆ స్మెల్కి బాగానే ఉంటుందిలే అనిపించింది. మొత్తానికి ఒకవైపు అయితే బ్రెడ్ కాలిపోయింది అనమాట. అలా 2 సైడ్స్ కూడా తిప్పేసుకున్నాను నేను, రెండో వైపు కూడా కాల్చేసుకున్నాను. కాల్చేసుకున్న తర్వాత చాలా ఎర్రగా వేగిపోయాయి. అలా ఒకటొకటిగా తీసుకొని ప్లేట్ నేనైతే వేసేసుకుంటున్నాను. స్మెల్ అయితే నిజంగా భలే వస్తుంది. షార్ట్ వీడియోస్ చూసేటప్పుడు చాలాసార్లు చూసాను అనమాట ఇది బ్రెడ్తో ఇలా చేయటం. అందుకని చెప్పేసి బ్రెడ్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి నేను ఒకసారి మళ్ళీ YouTube open చేసి టైప్ చేసి చూశాను. నిజంగా పర్లేదు బాగానే వచ్చింది. పైన వచ్చేసి మొత్తం అంతా ఎగ్తోనే ఉంది, లోపలేమో బ్రెడ్ మెత్తగా ఉడికిపోయి పర్లేదు బాగానే ఉంది. ఫస్ట్ అయితే నేను తిన్నాను, నేనైతే 2 తీసుకున్నాను. మా హస్బెండ్కి అయితే 2 తీసుకెళ్ళాను. నిజంగా టేస్ట్ అయితే అదిరిపోయింది. ఏదో అనుకున్నాం కానీ యూట్యూబ్లోని అన్నీ ఫెయిల్ అవుతాయి అనుకోవడం నా పొరపాటే. మా హస్బెండ్ కూడా తిని చాలా బాగుందన్నారు. నెక్స్ట్ టైం బ్రెడ్స్ తెస్తే ఇలాగే చేయమని. ఎంతమంది ఇలా చేసుకొని తిన్నారో కూడా కామెంట్ చేయండి. వెళ్తూ వెళ్తూ వీడియోకి లైక్ చేసుకొని కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.